అందరికీ నమస్కారం. నేను మీ అనసూయ భరద్వాజ్. Please like, share and subscribe మన గుంతకల్ న్యూస్.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
ఈరోజు ఈరోజు మార్నింగ్ గుంతకల్ హాస్పిటల్కి కుక్క కాటు జరగడం వల్ల ఐదు ఐదు మంది రావడం జరిగింది. ఇద్దరికి మాత్రం బాగా తీవ్రంగా గాయాలయ్యాయి. ఒక మగ వ్యక్తికి పెదవి దగ్గర మొహం పైన అందు ఘాట్ కాట్లు వేయడం జరిగింది. అలాగే ఒక చిన్న పాప చేయి చేయి దగ్గర కూడా చాలా లోతుగా కరవడం జరిగింది. దీనివల్ల వాళ్ళకి మామూలుగా ఎందుకంటే మొహం పైన కానీ చేతి పైన కానీ జరిగితే మెదడుకు దగ్గర ఉంటుంది కాబట్టి వాళ్ళకి మెదడుకి రేబీస్ వచ్చే అవకాశం ఇంకా ఎక్కువగా ఉంటుంది అనమాట. దానివల్ల వాటిని నివారించడానికి వ్యాక్సిన్తో పాటు మనకు ఇమ్యూనోగ్లోబులిన్ కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అలాగే ఇది ఫర్దర్ ఇంకా ఏమైనా ఇబ్బంది వస్తుందా లేదా చూడడానికి, ఆ వాపు తగ్గడానికి మనం యాంటీబయాటిక్ చేసి అడ్మిషన్ చేయడం జరిగింది ఇద్దరికి.
సార్, ఈ కాలనీలో పక్కనే శ్మశానం ఉంది. ఆ శ్మశానంలో ఆ శవాలను అవి వెళ్ళేసి తిని వస్తాయి ఇవి కుక్కలు. ఇక్కడ కుక్కలు పెడితే ఎక్కువ ఉంది. పిల్లల్ని ఇద్దరు కొరికినవి, పెద్దోళ్ళని ఇద్దరు కొరికినవి, ఒక సింహాల మాదిరిగా వస్తున్నాయి అన్ని. దాని నుంచి రక్షణ లేదు. పిల్లల్ని స్కూల్ పంపాలన్నా భయం అవుతుంది. దాని నుంచి గవర్నమెంట్ ఏదైనా చర్య తీసుకుని కాపాడాల్సిందిగా కోరుతున్నాను. సింహం మాదిరి పైన ఎగిరి మూతి కొరికేసింది, వాళ్ళ బిడ్డని కొరికింది, మళ్ళీ ఈడ ఇద్దరు ఈడ ఈ అమ్మని కొరికింది ఇక్కడ. ఇంకా బయట అంతా అంతా ఎదబాటు వస్తుంది. అక్కడ కుక్కలు ఉన్నాయి దండిగా. కనీసం అంటే ఒక నూట యాభై ఇన్నూరు కుక్కలు ఉంటాయి ఇక్కడ. నూట యాభై ఇన్నూరు కుక్కల కంటే ఎక్కువ ఉన్నా కానీ తక్కువ లేవు. అంత ఇదైపోయింది భయభ్రాంతం. అంగడికి పోవాలన్నా కష్టమే, పిల్లలు ఎక్కడికైనా సింగల్కి పోవాలన్నా కష్టమే. పెద్దోళ్ళని కొరికేటప్పుడు ఇంక పిల్లల్ని ఆడిస్తాయి. ఇవి భారీగా కొరుకుతున్నాయి ఇవి పిచ్చి పట్టి. చేతులు దొరకవు, అది పరిస్థితి. ఐదు మంది కొరికినాయి. ఐదు మంది అంటే ఇంక లెక్కేసుకుని మొన్న మొన్న ఒక పిచ్చి కుక్క వచ్చింది. ఇట్లా బయట అన్నీ చాలా వస్తున్నాయి ఇక్కడ. ఏదైనా గవర్నమెంట్ చర్య తీసుకొని దాన్ని ఏదైనా ఇది చేస్తే బాగుంటుంది సార్ కుక్కల విషయంలో. పిల్లలకి చాలా భయభ్రాంతులు అవుతున్నారు.
అయినా కానీ బండి ఎంట పడి ఇక్కడ కర్సేగా వస్తాయన్నమాట. మేము కానీ భయపడి భయపడి బండ్లు తోలుకొని పోతాం. ఇంకా బండి కింద పడితే ముగ్గురు పడిపోతాం. దాని నుంచి ఇక ఏమన్నా పోయేటప్పుడు కట్టి కానీ తీసుకుపోతాం. కట్టి తీసుకుపోయినా కానీ అది ఒకటేసారి మీదకి వస్తుంటాయి.
ఏదో కూలి పని చేసుకునే వాళ్ళు, బెల్దారి పని. పాపని తోలుకొని పోతుంటే కుక్కలు ఎంట పడి పావును పట్టుకొని చెయ్యంత కొరికి నన్ను కానీ కొరికినాయి. మా పరిస్థితి ఎవరు యా నాయకులు వస్తాయి ఇప్పుడు? మేమేం చేసుకొని తినేవాళ్ళు. ఇట్లుంటే ఇప్పుడు సొసైటీలో ఇట్లా కుక్కలు అనేది అన్నా కొద్దిగా జాగ్రత్త అని చెప్పాలి కదా. మాది ముందునే పక్కిరప్పాలి. చూడండి, చాలా దారుణంగా. అసలుకి కుక్కలు అంటే సొందుకు ఒక ఇరవై పది ఉన్నాయి. ఇంతవరకు ఎవరే కానీ పట్టించుకున్న నాదలు లేడు ఆడ. మా బతుకులు ఇట్లా అయిపోయినాయి, ఎవరు చెప్పుకోలేకపోతున్నాము.
ఎగిరి మకానికి మకానికి ఎగిరింది కరెక్ట్గా ఇక్కడ కొరికింది.
కాళ్ళు పెట్టినా కానీ చెప్పారు కానీ
ఎగిరి డైరెక్ట్ వీడు ఇదంతా వాసిపోయేదాన్ని కొరికేసింది అది. ఈ బిల్లు ఈ బిల్లుకి చూస్తే ఇట్లా ఈ బిల్లుని కాపాడకపోయినాను. అదే నేను లేకుంటే ఈరోజు నా బిడ్డ లేకున్నట్లయిపోయేది కదా. మా పరిస్థితి ఏమి? ఎవరికి చెప్పుకోవాలి మేము మా బాధలు? మేము ఏదో కూలీనాలు చేసుకుంటాము. ఇది కానీ పట్టించుకోకుంటే ఎట్లా? మేము ఈ గవర్నమెంట్ ఉండేది ఎందుకు? ఇంకా గవర్నమెంట్ కామన్నారు. మా మా పిల్ల పరిస్థితి ఎట్లా, నా పరిస్థితి ఎట్లా, ఎవరు చెప్పుకోవాలి మేము? ఎవరు చెప్పుకునేది కానీ ఎవరు లేరు మాకు. ఏదో చేసుకోవాలా తినాలా. మేము
కూలి పని చేస్తాడు.
మేము చేసేదే కూలి పని చేసుకుంటాము. ముగ్గురు ఆడపిల్లలు, ఒక కొడుకు. మా పరిస్థితి ఎట్లా? ఇప్పుడు నేను ఇంటికాడ ఉంటే మా ఇంట్లో పెళ్ళాము పిల్లలు వాళ్ళ భవిష్యత్తు ఎట్లా? ఇప్పుడు ఎగిరేసింది ముందుకు అట్లే వస్తేనే ఏదో కూలినాలు చేసుకొని పోయేవాళ్ళము. ఇప్పుడు మాకు ఈ పరిస్థితి వచ్చేది ఆ నాయకులు పట్టించుకుంటే అసలు ఈ పరిస్థితి వచ్చేది కానీ కాదు మాకు. ఇప్పుడు మమ్మల్ని ఎవరు ఆదుకునేది? మా పరిస్థితి ఏమి? అధికారం ఉండే నాయకులు ఎక్కడున్నారు ఇప్పుడు? అసలు పట్టించుకునే వాటిలో కానీ సరిగ్గా పట్టించుకోవడం లేదు. కుక్కలు గేర్లో కానీ ఒక ఐదు ఆరు మందిని కొరికినాయి, కానీ ఎవరు పట్టించుకోవడం లేదు అసలు. కానీ అసలు ఇంత అంటే ఇంత కానీ పట్టించుకోవడం లేదు. మా పరిస్థితులు అట్లే చచ్చిపోయినట్లే ఉంది మా బతుకులన్నీ. ఇంకా చచ్చిపోయే పరిస్థితికి వచ్చింది. ఇంకా మా కష్టాలు ఇంకా ఎవరు చెప్పుకునేది మా బాధలన్నీ.
నా పేరు చిట్టి. పొద్దున్నే లేస్తే మేము పనులు పోయేవాళ్ళు. ఇట్లా పనులు పోతుంటే ఈ కుక్కలన్నీ ఎక్కువైపోయినాయి, కుక్కలు కొరుకుతున్నాయి. అది ఎదిరించినా కానీ ఎదిరిలే, మళ్ళీ ఇంకొక చేయి పట్టుకొని కొరుకుతుంది. మళ్ళీ పనులు చేసుకునే వాళ్ళకి ఇట్లుంది. మళ్ళీ పిల్లలు ఉండే పని, పిల్లలు కొరికితే ఏం పరిస్థితి?
మాది పక్కిరప్ప.
మాది పక్కిరప్ప కాలనీ, చిన్న పిల్లలు ఉన్నారు.
చిన్న పిల్లలు ఉంటారు.
ఏలుకి కొరికింది, చేయికి కొరికింది.
చూపి అక్క.
కొరికింది చూడన్న.
అది వీడియో అంటే అది చూపించాలి.
ఒకటి సన్న పిల్లలు ట్యూషన్ పోవాలంటే చాలా ఇబ్బంది అయింది. పెద్దోళ్ళు పోయి ఇడిచిపెట్టి రావాలా, మరి సాయంత్రం పోయి తోలుకొని రావాలా. స్కూల్ పోవాలన్నా కానీ పిల్లలకి మేము పెద్దోళ్ళు పోతున్నాం, మరి తోలుకొని రావాలంటే మేము పెద్దోళ్ళే పోతా. కంపల్సరీ సన్న పిల్లలు అయితే సింగిల్ పోలేరు. అంగడి పోవాలన్నా కానీ మనం ఎంట పోవాలా పిల్లలకి. పిల్లలు ఏమన్నా చాక్లెట్ కుక్కలు ఎంట పడతాయి, ఎంట పడితే ఇంకా పిల్లలు అని ఏడుచుకుంటూ వస్తారు. దాని నుంచి కుక్కలు పెడతా మంచి చాలా అయింది, ఎక్కువ ఉంది. ఇద్దరు పిల్లలు కానీ కొరికినాయి. దానికి మీరు ఆ కుక్కల నుంచి మాకు కాపాడితే చాలా మేలు. చూడండి ఇట్లా వస్తాయి సన్న పిల్లలు. అది బౌ అంటేనే కుక్క పిల్లలు ఇంట్లోకి పారేస్తారు. ఇంకా అంగళ్ళకి పోలేరు, ట్యూషన్కి పోలేరు, బడికి కానీ పోలేరు.
మాది పక్కిరప్ప కాలనీ, గుంతకల్ మాది. ఇక్కడ చాలా కుక్కల వల్ల చాలా ప్రాబ్లమ్స్ ఉందన్న మాకి. పిల్లలు బయటికి వదలాలన్నా మాకు చాలా భయం అవుతుంది. సొందుకు ఒక ఇరవై కుక్కలు గాని ఉన్నాయి. ఈ కుక్కలు ఆటలాడుకుంటూ ఆటలాడుకుంటే మనుషుల్ని, పిల్లలకి గాని పెద్దలకి గాని పిల్లలకి గాని పెద్దలకి గాని ఇట్లా మీందకి ఎక్కేది, కొరికేకి వచ్చేది. అట్లా నిన్నైతే మా సందులో ఐదు మంది ఆరు మంది కొరికిందన్న. ఆ కుక్కలు చాలా డేంజర్ ఉండే. ఆ కుక్కలతో మనుషులు ఇట్లా పోతున్నా ఇట్లే చూడడము, ఇంకెనక రావడము, ఇంకా పట్టేకి వచ్చేదే. ఇంకా ఇప్పటికి చాలా మంది దెబ్బతిన్నారన్న మా ఏరియాలోనైతే. చాలా కుక్కలు అయితే భయంకరంగా ఉంది. ఈ దీని వల్ల కొంచెం ఏదైనా మీరు చేస్తారని మేము కోరుకుంటున్నాము. దీనివల్ల మరి కుక్కలు ఏమన్నా పట్టుకుపోతారో లేదంటే అట్లా ఇంజక్షన్లు అట్లా ఏమన్నా చేస్తారేమో చూడండి అన్నారు అంతా.
సార్, ఈ కాలనీలో పక్కనే శ్మశానం ఉంది. ఆ శ్మశానంలో ఆ- ఆ శవాలను అవి వెళ్ళేసి తిని వస్తాయి ఇవి కుక్కలు. ఇక్కడ కుక్కలు పెడితే ఎక్కువ ఉంది. పిల్లల్ని ఇద్దరు కొరికినవి, పెద్దోళ్ళని ఇద్దరు కొరికినవి, ఒక సింహాల మాదిరిగా వస్తున్నాయి అన్ని. ఉ, దాని నుంచి రక్షణ లేదు. పిల్లల్ని స్కూల్ పంపినా భయం అవుతుంది. ఉ, దాని నుంచి గవర్నమెంట్ ఏదైనా చర్య తీసుకుని కాపాడాల్సిందిగా కోరుతున్నాను.
ఓకే, నా పేరు గిరీష్. నేను పకీరప్ప కాలనీ గుంతకల్లో ఉంటున్నాను. పకీరప్ప కాలనీలో ఇక్కడ కుక్కలకి గత కొద్ది రోజులుగా ఆ కుక్కల్ని చాలా మంది పిల్లల్ని కానీ లేకపోతే పెద్దల్ని కానీ కొరకడం జరుగుతుంది. ఆ, గతంలో మేము విన్నది ఏంటంటే కుక్కలకు పిల్లలు పుట్టకోకుండా స్టెరిలైజేషన్ చేస్తున్నారనే విషయం విన్నాను. కానీ ఏ కుక్కకి వ్యాక్సినేషన్ వేసినారు, ఏ కుక్కకి స్టెరిలైజ్ చేసినారు, ఏ కుక్క ఆ, పెంచుకుంటున్నారు, లేదంటే ఏ కుక్క వీధి కుక్క అనేది మేము ఐడెంటిఫై చేయడం మాకు చాలా ఇబ్బంది అవుతుంది. నిజంగా అది వ్యాక్సిన్ వెయ్యని కుక్క అయితే కనుక మేము పిల్లలకు కూడా చెప్తాం, ఈ కుక్కకు వ్యాక్సిన్ వేయలేదు, దీన్ని ఈ విధంగా గుర్తించాలా, అది దగ్గరకు వచ్చినప్పుడు రాయితో కొట్టడం కానీ లేకపోతే ఏదో కర్ర తీసుకొని ఉండడం కానీ అని చెప్ప చెప్పడానికి మాకు వీలు పడుతుంది. ఇప్పుడు ఏదో ఎవరో పెంచిన వాళ్ళ కుక్కనేమో అనుకొని కొరికిన దాన్ని మనం నిర్లక్ష్యం చేస్తే అది ప్రాణాపాయ స్థితికి దారితీస్తుంది. కాబట్టి దయచేసి ప్రభుత్వము ఏ కు- కుక్కలకైతే స్టెరిలైజ్ చేస్తుందో దాన్ని ఐడెంటిఫై చేసే విధంగా, చిన్న పిల్లలు సైతం ఐడెంటిఫై చేసే విధంగా, లైక్ దాని మెడలో ఒక ట్యాగ్ వేయడం కానీ అలాంటిది ఏదైనా చేస్తే కనుక కుక్కల్ని చూడగానే మేము ఐడెంటిఫై చేయడానికి ఈజీగా ఉంటుంది. ఆ, చిన్నపిల్లలు ఒంటరిగా నడుస్తున్నా సరే, ఆడవాళ్ళు రాత్రిపూట్ల నడుస్తున్నా సరే ఐడెంటిఫై చేసి మా ఆరోగ్యాలని మమ్మల్ని మేము రక్షించుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మనకి గతంలో అయితే కనుక పెంచుకుంటున్న కుక్కలకి సపరేట్గా ఒక బిల్ల ట్యాగ్ లాంటిది ఇచ్చేసి దానికి కాంటాక్ట్ నెంబర్ కానీ లేకపోతే దాన్ని కొట్టకూడదు అనే విషయం కానీ దాని మీద అంటే ఆ ట్యాగ్ మీద వేసి కుక్కల మెడలో వేసేవాళ్ళు. సో ఇప్పుడు ఆ ఫెసిలిటీ ఏం లేకపోవడం వల్ల ఏది వీధి కుక్క, ఏది పెంచుకుంటున్న కుక్క అనేది మాకు డిఫరెన్స్ తెలియట్లేదు. అది తెలిసే విధంగా కొంచెం చర్యలు తీసుకొని నిజంగా పెంచుకున్న కుక్కకు కూడా ఏదైనా ట్యాగ్ ఇవ్వటం, లేదు స్ట్రీట్ డాగ్ అయితే దానికి ఏదైనా ఒక ట్యాగ్ లాంటిది ఇవ్వటం, అలా చేస్తే కనుక బాగుంటుందని ఆ, ప్రభుత్వాన్ని కోరుతున్నాం.